కదా. Okay, thank you sir. మరి సవినయంగా
ఓకే అండి. Okay sir.
Godavari కదా, మనకి మంచి పెట్టుకుంటాం, ఎందుకంటే మన హృదయం ఉండేది అక్కడే కదా. So welcome sir, welcome to the one and only dynamic, energetic, powerful, motivated, spirited and కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
టెట్ అండ్ డిఎస్సి కోచింగ్ ఈ వెళ్ళే అలాగే హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన భవిష్యత్ టీచర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇలా ఎందుకంటున్నానంటే గత 5 సంవత్సరాల్లో అసలు ఒక్క టీచర్ని కూడా, క్వాలిఫైడ్ టీచర్స్ని కూడా ఒక ఎగ్జామ్ పెట్టి కానీ తీసే వైను, ఎన్నుకునే వైను గత 5 సంవత్సరాల్లో లేదు. మరి తొలి సంతకం నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం మీ అందరికీ తెలిసిందే. అంటే టీచర్ల పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో మీ అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ టీచర్ వృత్తి అనేది చాలా అదృష్టం చేసుకోవాలి. ఎందుకంటే ఎంత గొప్పవాళ్ళైనా సరే, ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా, ఈ సమాజంలో ఉన్న చదువుకున్న వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే టీచర్ వృత్తి నుంచి టీచర్ చెప్పేది విని అంత పెద్దవాళ్ళు అయ్యారు, అవుతారు. కాబట్టి అన్ని వృత్తుల కన్నా ఈ టీచర్ వృత్తి చాలా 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 గొప్పది.
మరి అలాంటి వృత్తి కోసం మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో హాజరవడానికి మరి ఈ ప్రిపరేషన్ కోసం ఈ కోచింగ్ సెంటర్ రావడం జరిగింది. దానికి మీ కృషి పూర్తిగా ఉండాలి. మా కృషి కూడా అదే స్థాయిలో క్వాలిఫైడ్ అండ్ స్కిల్డ్ టీచర్స్ని ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. దానికి రైస్ అండ్ మిల్లర్స్ అసోసియేషన్ వారు ఒకసారి నిలబడవలసిందిగా కోరుతా ఉన్నాను. వీరందరూ కూడా సహృదయంతో ఈరోజు మీ మెటీరియల్కి సంబంధించి సుమారు 2 లక్షల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. దాన్ని మరి వారికి పేరు పేరున దీనికి సహకరించినందుకు పేరు పేరున నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కేవీఆర్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా 50,000 రూపాయలు అందించడం జరిగింది. మరి ఆయన సొసైటీ మీద అలాగే సేవా కార్యక్రమాలన్నా సరే ఆయన తొలిసారిగా నా దగ్గరికి వచ్చి ఎవరన్నా పేషెంట్స్ ఉంటే నా దగ్గరికి పంపండి, అవసరమైతే నేను ఫ్రీగా చేస్తాను ట్రీట్మెంట్ అని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. అలాగే.